అందరికీ నమస్తే అన్న, నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని అన్న. మనం మన పోయిన వీడియోలో మనం వరి మొలక పెట్టినాం కదా, మొలక చల్లినాము. గత పోయిన శనివారం అవుతుంది, మించుమించు 5-6 రోజులు అవుతుంది మనము తూకం పోసి. అయితే మా మొలక వచ్చింది ఫ్రెండ్స్. మొలక చూడండి, ఇది కనపడేసి ఈ నారు వచ్చేసి మనకి చిట్టుముత్యాల ఫ్రెండ్స్. ఇది చిట్టుముత్యాల నారు. ఇది మొలక బాగానే వచ్చింది అనుకుంటున్నాను నేను. తడిపెట్టి పొద్దున్నే తడిపెట్టి నీళ్ళు పెట్టేసి గంట వండనిచ్చి బయటికి తీసేస్తున్నా ఫ్రెండ్స్. జర మొలక కొంచెం పెద్దదైన దాకా, కొంచెం పెరిగిన దాకా జర రోజు పొద్దున్నే నీళ్ళు పెట్టి జర సేపు ఉంచి తీసేయాలన్న. ఇది ఈ నారు వచ్చేసి చిట్టుముత్యాలు అన్నది. ఈ నారు వచ్చేసి తెలంగాణ సొన అన్న. ఇది నారు వచ్చేసి తెలంగాణ సొన. చూడండి ఫ్రెండ్స్, మనం విత్తనం మొలక చల్లిన మూడో రోజుకి నీళ్ళు తీస్తాం బయటికి. ఈ అడవి పందులు అన్నవి ఎట్లా వచ్చి తొక్కువ నారుమడి ఎలా తొక్కేసి చూడండి ఫ్రెండ్స్. అంటే పంది ఒకటే, దాని పిల్లల పంది అది. 3 పిల్లలు ఉన్నాయి. నైట్లో మొత్తం ఇదంతా తొక్కేసి ఖరాబ్ చేసినాయి. ఎట్లా ఖరాబ్ చేసినాయి చూడండి ఫ్రెండ్స్. ఒక దిక్కు కాదు, మొత్తం చుట్టుముట్టి ఎక్కడ పడితే అక్కడ తొక్కేసింది. ఈ నారు అయితే తెలంగాణ సోన ఫ్రెండ్స్. ఇది కూడా బాగానే వచ్చింది మొలక మంచిగా. చూడండి ఫ్రెండ్స్, మొలక అన్నది ఎట్లా తొక్కేసిందో. ఈ అడవి పందులు తొక్కడంతో ఇదంతా మొలక ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. ఇది చూడండి చూడండి అన్న, ఈ నారంతా ఎలా ఖరాబ్ చేసిందో. ఇదంతా మొలక తెలంగాణ సోన సగం పైనే ఇట్లా మూల మూల ఎక్కడ పడితే ఆడ, ఎక్కడ పడితే అక్కడ తొక్కేసింది మంచిగా. ఎట్లా పడితే అలా తొక్కేసి నారు ఇంచుమించు కొంచెం ఖరాబ్ అయినట్టే. ఈ నారు వచ్చేసి తెలంగాణ సోన ఫ్రెండ్స్. మొలక బాగానే వచ్చింది కదా అనుకున్నా. అయితే ఈ పందులు మనం తడి ఆరబెట్టినప్పుడు రెండో రోజున మూడో రోజున ఇట్లా చేసిన పని ఇది తొక్కేసినాయి. పిల్లల పంది అన్నమాట. ఇది ఒక పంది, పిల్లలు ఉంటాయి, 3-4 ఉన్నాయి. ఆ పిల్లలతో వేసుకుని మొత్తం ఇదంతా ఖరాబ్ చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నారు ఎట్లా ఉన్నదో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.